హరే నమస్త అండి సదల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి ఆ ప్రెస్ మీట్లో మహిళలను ఉద్దేశించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే రాక్షసులు పిశాచాలు ఆఖరికి శంకర జాతి అని చెప్పేసి అని మహిళలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడండి ఒకసారి ఈ దరిద్రుడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్త చూడండి అవమానిస్తారా ఆయన ఛానల్ అవమానిస్తారా మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని పెదే చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి వేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాన్ని ఏమంటాం కూడా ఇట్లా చేయమో రాక్షసుడు అనలేము ఇవెంత సంకర ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది ఆ తెగ కుట్టే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు ఆర్గనైజ్ అయింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది మీరు మీరు మనుషులు కాదప్ప గతంలో మనం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు పెట్టేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పవన్ కళ్యాణ్ గారి ఫోటో నారా లోకేష్ గారి కటౌట్లు పెట్టేసి మన సైకో కార్యకర్తల చేత కొట్టించేసం గుర్తుందా దాన్ని మన తప్పే ఉందండి అమరావతి ప్రాంతాన్ని అమరావతిని ఉద్దేశించి దేవతల రాజధాని కాదు వేసాలయ రాజధాని చెప్పేసి ఒక బోకేదో చేత మాట్లాడిపించారు వాడి వాడి ఫోటో కొమ్మినేని శ్రీనివాస్ ఫోటో అలాగే సాక్షి యజమాని భారతిరెడ్డి గారిది అలాగే జగన్మోహన్ రెడ్డి ఫోటోలు గోడ కంటించి చెప్పులతో కొట్టారు అంత మాత్రాన ఆక్రోశంతో రగిలిపోయి వాళ్ళు మనుషులు కాదు ఇంకేకంగా జాతుల వరకు శంకర్ శంకరజాతి అంటే మరి మీదో అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏం మాట్లాడుతున్నారు మీకు ఓట వేయకపోతేనేమో వేసేలు మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నామో శంకరజాతి అంటే మహిళల పట్ల మీకున్న గౌరవాలన్నమాట ఇవన్నీ కూడా నాకు ఒక్కోసారి మైండ్ పోతూ ఉంటుంది మీ మాటలు వింటూ ఉంటే ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ నేను అడుగుతున్నా ఎందుకు ఏడు పక్కన పెట్టేసి ఏడుతో మాట్లాడుతున్నావు ఎందుకంత కోపం ఎందుకు అది మీకు అంటే వాళ్ళని అనేయచ్చు మీరు ఇప్పుడు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుడిని ఉద్దేశించి లేదంటే నీ ఇంటిని ఉద్దేశించి ఎవడన్నా అన్నాడు అనుకో సదలరామకృష్ణారెడ్డి కొంప కాదు వేసేవాళ్ళు కొంప అని చెప్పేసి అని ఎవడన్నా అన్నాడు అనుకో బాధ కలుగుతుందా కలగదా అప్పుడు నువ్వేం చేస్తావు ఫోటో పెట్టి సన్మానం చేసి చేస్తావా నువ్వు కూడా అన్నోడు ఎవడన్నా ఉంటే కనుక వాడి ఫోటో పెట్టి వాడి ఫోటోని చెప్పులతోనే కొడతావు కొట్టవా మరి అలాంటిది మీరు డైరెక్ట్గా మీకు ఒక సొంత ఛానల్ ఉందని చెప్పేసి అని ఆ ఛానల్లో ఒక ఇద్దరిని కూర్చోబెట్టి ఒక ప్రాంతం పైన ఆ ప్రాంతంలో ఉండే మహిళలపైన మీరు పని కట్టుకొని కావాలని చెప్పేసి విష ప్రచారం చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళకి కడుపు మండదా అండి వాళ్ళ మనుషులు కాదా వాళ్ళకి మనసు ఉండదా వాళ్ళు బాధపడరా మా మనలాగే కదా వాళ్ళు కూడా నీకు ఎంత కోపం వచ్చేసిందో చూడాంక జగన్మోహన్ రెడ్డి ఫోటో చెప్పులతో కొట్టారని చెప్పేసి అంత కోపం వచ్చేసి ఆల్మోస్ట్ ఏడ్చే పొజిషన్కి వెళ్ళిపోయి అంత ఇదిగా మాట్లాడేస్తున్నావు కదా పడ్డ వాళ్ళు కదా వాళ్ళు మీరు మనం పిచ్చి కూర్చోబెట్టి మాట్లాడిపించేసాము వాళ్ళ బాధతో వాళ్ళు మాట్లాడుతున్నారు కదా వాళ్ళకు ఉండదు ఆ బాధ అంటే బాధ నీవు ఒక్కడిదేనా వాళ్ళ బాధ కాదా వాళ్ళ మనుషులు కాదా మీరు అమలు అక్కడ బుద్ధులు తిట్ట తిట్టేయచ్చు అక్రమ సంబంధాలు అంటకట్టేయచ్చు వేసిలు అని చెప్పేసి ఒక ముద్ర వేసేయచ్చు ఒక ప్రాంతం పైన పట్టుకట్టు పని కట్టుకొని మళ్ళీ అమరావతి పైన ఈ దేశం ముద్ర ఏంటంటే అది ఒక రాజధాని ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా వేసేలా వేసేస్తారని చెప్పేసి పని కట్టుకొని ఒక ప్రాంతం పైన ఇంత దారుణాది దారుణంగా మీరు మాట్లాడిపితే ఆ ప్రాంతంలో ఉండే మహిళలకి బాధ కలగదా అండి ఎవరిని అంటారు మీరు అసలు మిమ్మల్ని అంటే మీరు ఊరుకుంటారా నేను భారతీ రెడ్డి గారు ఒక్కరే మహిళ మిగతాలో ఎవరే మహిళలు కాదండి చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలండి సతరామకృష్ణ రెడ్డి మనం వచ్చి మళ్ళీ మనం సమర్థించడానికైనా సరే మనకి ఉండాలి ఎవరికి ఖండించి చెడు నువ్వు ఖండించావా ఏమండి ఈ ఘటన జరిగి రెండు మూడు రోజులు అవుతుంది కదా వైసీపీ నాయకులు ఎవడైనా కానీ అంబట రాంబాబు కావచ్చు రోజా కావచ్చు శ్యామలా కావచ్చు ఇంకా పెద్ద పెద్ద నాయకులు చెప్పుకునే పొద్దులైతే వచ్చి ముందుకొచ్చి కొట్టేసే నాయకులు ఎవడైనా సరే ఒక్క వీడియో మాట్లాడి అలా మాట్లాడడం తప్పు మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పేసి అని వాళ్ళ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే ఒక వీడియో కానీ ఒక చిన్న పోస్ట్ కానీ చేశారు ఆ వేళ జగన్మోహన్ రెడ్డి అయినా ఖండించడం లేదు ఎవడ ఖండించాడు సాక్షి యాజమాన్యం సాక్షి యాజమాన్ అంటే ఎవరో అయితే భారతీయ రెడ్డి గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏది వాళ్ళ ఐడిలో చూపించు ఖండించినట్టు స్క్రోలింగ్ వేసారు ఖండించినట్టు స్క్రోలింగ్ వేసారు అండి స్క్రోలింగ్ నేను కూడా ఎత్తాను ఖండించినట్టేనా చ ఊరికో సిగ్గుండాలి చెప్పుకోవడానికి ఒక ప్రాంతం ఒక ప్రాంతం పైన ఒక ప్రాంతంలో ఉండే మహిళల పైన నిజాతి నిజంగా మాట్లాడింది కాకుంటే వాళ్ళు వచ్చి శంకర జాతని మాట్లాడతారా మీకు ఎవడన్నా ఓటేస్తాడా ఇది ఒక విచిత్రమైన జబ్బు అయిపోయిందండి వీళ్ళకి ఓటు అయిపోతే వేసిలు వీళ్ళకి ఏది ఓటు వేయకపోతే శంకర జాతి ఇవాళ అమరావతి ప్రాంత ప్రజలు అయిపోయారు రేపు పొద్దున్న కోస్తాంధ్ర అవ్వచ్చు ఉత్తరాంధ్ర రావచ్చు లేదంటే రాయలసీమ ప్రాంత ప్రజలు ఉండొచ్చు వీళ్ళకి ఎవరు ఓటు వేయకపోయినా సరే వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా రంగుకంట కట్టేసి వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్నారనో లేదంటే వేసి అని చెప్పేసానో లేదంటే ఇలా శంకర జాతి అని చెప్పేసాను మాది ఒక్కటే నిజమైన జాతి అని చెప్పేసాను ప్రచారం చేస్తారండి వీళ్ళు అసలు వీళ్ళని అమ్మలాగిన వీళ్ళ పని అసలు రాష్ట్రంలో మళ్ళీ వీళ్ళకంటూ ఓటు వేస్తే మనం వాళ్ళందరినీ కూడా కట్ట కట్టుకుని నమ్మినా అమ్మేస్తారా లేదంటే ఇలాంటి మాటలు ఇంకా ఇంత మించిన మాట్లాడతారు అధికారంలో ఉన్నప్పుడు ఏంటో మాట్లాడారులే అధికారం మదంతో అని చెప్పేసి అనుకున్నాం అధికారం పోయిన తర్వాత అధికారం పోయిందని పిచ్చతో మాట్లాడుతున్నారు పిచ్చి వచ్చేసింది వీళ్ళందరికీ కూడా నిజంగా చెప్తున్నారు సజా రామకృష్ణారెడ్డి ఈ మాట అనడానికి నాకు కొద్దిగా సిగ్గుగానే ఉంది కానీ నీకు జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పెట్టేసింది అండి మీకు రాజకీయాలు పనిచేయం ఇంకా సర్దుకోండి ఇంకా అయిపోయింది ఇంకా మిమ్మల్ని తగలెట్టేస్తారు ఇంకా అయిపోయింది సినిమా మీరు రాజకీయ భవిష్యత్తు అయిపోయినట్టే ఈ వ్యాఖ్యలతోటి మన కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడిన మాటలు కావచ్చు లేదంటే కృష్ణరాజు మాట్లాడిన మాటలు కావచ్చు ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు కావచ్చు దీనిపైన నీ పైన కఠిన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా నేను వదిలేకూడదు నేను ఖచ్చితంగా వదిలేరు హండ్రెడ్ పర్సెంట్ సజల రామకృష్ణారెడ్డిని ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండి అయినా ఖచ్చితంగా ఎత్తేత్తారండి మీరు ఎంత అవమానకరంగా ఎంత అవమానించి ఇంత కించపరుస్తూ ఇంకేకంగా జాతుల వరకు వెళ్ళిపోయారంటే మేము లేసి కొట్టాలి మేము లే జోడితో కొట్టాలండి అని అడుగుతున్నాం మేము పైగా మహిళలు అంటే మీరా ఇక నువ్వు పిశాచాలు రాక్షసులు అన్నీ కలగలిపి శంకర జాతి అని చెప్పేసి అని మాట్లాడుతుంటే సిప్పులతో కొట్టదు నిన్ను వెళ్ళాలండి వెళ్తారుగా రేపొద్దున ఏ అసెంబ్లీ సమావేశాలు ఏ మండల సమావేశాలు జరుగుతాయి కదా అక్కడికి వెళ్ళాలి అమరావతి వెళ్ళాలా మీ ఎమ్మెల్సీలు మండల సమావేశానికి అక్కడికి వెళ్ళాలా మీరు వెళ్తారు వెళ్ళి వస్తారా కుక్కలను కొట్టినట్టు కొట్టరు దారిలోని ఏమండి మన ఇష్టానుసారంగా మాట్లాడి అసలు ఏ విధంగా రాజకీయాలు చేయాలనుకుంటున్నాను మీరు రాష్ట్రంలోని అబ్బా ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా సరే కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలండి సజ్జల కృష్ణారెడ్డి మనం ఏం మాట్లాడుతున్నాం ఎందుకు మాట్లాడుతున్నాం అని చెప్పేసి అని అమరావతి మీద అంటే మీకు ఎలాగో ఏడిపోంది ఆ ప్రాంతంలోనే మహిళల పైన కూడానా ఇది ఎంత బరితెగింప మన లక్ష్మీపార్వతిని ఒక డిబేట్లు ఏదా అంటే ఇది తెత్తి మా కార్యకర్త కిరణ్ అన్న వ్యక్తి భారతిరెడ్డి గారిని అన్నాడని చెప్పేసి మొత్తం కట్ట కట్టుకొని మీడియా ముందుకు వచ్చి న్యాయం చేయండి అరెస్ట్ చేయండి ఇలాంటి మాట్లాడి మాట్లాడారు మరి ఇవాళ మీరే మాట్లాడుతున్నారుగా మిమ్మల్ని ఏం చేయమంటారో మిమ్మల్ని వదిలేయాలా వదిలేయారా అలాగా జగన్మోహన్ రెడ్డి స్పందించాలి అసలు నిన్నటి సంఘటన అంటే నిన్న కాదు మొన్న ఆ సంఘటన గురించి కానీ వాళ్ళ సద్లరామకృష్ణారెడ్డి మాట్లాడిన దాని గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా స్పందించాల్సిందే మా నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా లేదంటే నా టీవీలో నేను జీతం ఇచ్చి పెంచి పోషించే యాంకర్లు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు ఎవడ మాట్లాడినా సరే బాధ్యత వహించి తప్పైపోయిందానో క్షమించమని చెప్పేసాను ఒక పోస్ట్ లేదంటే ఖండించడం అని చెప్పేసాను ఏదో ఒకటే ఖచ్చితంగా స్పందించాలి స్పందించకుంటా సాక్షి యాజమాన్యం స్పందించింది ఖండించింది కడిగేసింది తుడిసేసింది నాకేసింది ఇలాంటి స్క్రోలింగ్ లేదు అండి దయచేసి